తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to మనం టీవీ. నేను వలి. తెలంగాణలో మొత్తం లోక్సభ స్థానాలు 17. లోక్సభ 17 స్థానాలకు మే 13వ తారీఖున పోలింగ్ జరగబోతోంది. ముఖ్యంగా ఈ 17 లోక్సభ స్థానాల్లో ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీ నుంచి ఏ అభ్యర్థికి విజయ అవకాశాలు ఉన్నాయి, మనం టీవీ ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంది. మనం టీవీ చేసినటువంటి సర్వేలో లోక్సభ 17 నియోజకవర్గాలకు సంబంధించి ఎక్కువ స్థానాలు ఏ పార్టీ గెలుచుకోబోతుందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం టీవీ సర్వేలో వచ్చినటువంటి ఫలితాలను మనం టీవీ మీ ముందు ఈరోజు ఉంచబోతుంది. ముఖ్యంగా ఆయా నియోజకవర్గాల్లో ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో ముందు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. తర్వాత ఏ పార్టీ అభ్యర్థి అక్కడ గెలవబోతున్నారో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం టీవీ ఎక్స్క్లూజివ్గా మార్చి 10 నుంచి ఏప్రిల్ 10 వరకు తెలంగాణ వ్యాప్తంగా ఈ 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో చేసినటువంటి సర్వేకి సంబంధించిన ఫలితాలు ఇప్పుడు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఆయా పార్టీల తరఫున అభ్యర్థులు ఎవరు పోటీ చేస్తున్నారో మీకు ముందుగా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ లోక్సభ నియోజకవర్గాలు అభ్యర్థులు వాళ్ళు పోటీ చేసే పార్టీకి సంబంధించి పేర్లు ఇక్కడ ఉన్నాయి. ఆదిలాబాద్ నుంచి కాంగ్రెస్ నుంచి ఆత్రం సుగుణ, బీజేపీ నుంచి గడ్డం నగేష్, బీఆర్ఎస్ నుంచి ఆత్రం సక్కు పోటీ చేస్తున్నారు. పెద్దపల్లి నుంచి గడ్డం వంశీ పోటీ చేస్తున్నారు. బీజేపీ నుంచి గోమాస శ్రీనివాస్, బీఆర్ఎస్ నుంచి కొప్పుల ఈశ్వర్ పోటీ చేస్తున్నారు. కరీంనగర్ నుంచి ఇంకా కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటించలేదు. బీజేపీ నుంచి బండి సంజయ్, బీఆర్ఎస్ నుంచి బోయినపల్లి వినోద్ కుమార్. ఇక నిజామాబాద్ నియోజకవర్గం నుంచి జీవన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆయన పోటీ చేస్తున్నారు. బీజేపీ నుంచి ధర్మపురి అరవింద్, ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ అయినా. తర్వాత బీఆర్ఎస్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ పోటీ చేస్తున్నారు. జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, ఎస్టీ నియోజకవర్గం ఇది. తర్వాత బీజేపీ నుంచి బీబీ పాటిల్ పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి గాలి అనిల్ కుమార్ పోటీ చేస్తున్నారు. మెదక్ నుంచి నీలం మధు కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ నుంచి రఘునందన్ రావు, బీఆర్ఎస్ నుంచి వెంకటరామరెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక మల్కాజ్గిరి నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. బీజేపీ నుంచి సీనియర్ నాయకులు ఈటల రాజేందర్ పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్, ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఖైరతాబాద్ ఎమ్మెల్యే, ఆయన ఇటీవల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా ప్రస్తుతం ఆయన పోటీ చేస్తున్నారు దానం నాగేందర్. ఇక బీజేపీ నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు మళ్ళీ అక్కడ పోటీ చేస్తున్నారు సికింద్రాబాద్ నుంచి. ఇక బీఆర్ఎస్ నుంచి పద్మారావు గౌడ్ పోటీ చేస్తున్నారు ఎంపీ అభ్యర్థిగా. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో కాంగ్రెస్ ఇంకా అక్కడ అభ్యర్థిని ప్రకటించలేదు. బీజేపీ నుంచి మాధవి లత, మనం చూసాం మొన్న శోభాయాత్ర సందర్భంగా కూడా హల్చల్ చేశారు మాధవీలత. ప్రస్తుతం ఒక టఫ్ కాంపిటీషన్ మాధవీలత బీజేపీ నుంచి ఇస్తున్నారు. యాక్చువల్గా గత ఎన్నికలు చూసుకుంటే కనుక అసదుద్దీన్ ఓవైసీకి పెద్ద కాంపిటీషన్ ఇచ్చిన పరిస్థితి లేదు. కానీ ఈసారి బీజేపీ ఫోకస్ పెట్టింది. మాధవీలత గారు ఉధృతంగా ప్రచారం చేస్తున్నారు. అసద్కి మంచి కాంపిటీషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. మాధవీలత పోటీ చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి గడ్డం శ్రీనివాస్ యాదవ్ పోటీ చేస్తున్నారు.
మరికొన్ని నియోజకవర్గాలు చూద్దాం. ఇక్కడ చేవెళ్ల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఆయన బీఆర్ఎస్ ఎంపీ. యాక్చువల్గా ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యి కాంగ్రెస్ టికెట్ మీద ఈసారి ఎంపీగా పోటీ చేస్తున్నారు. బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వర్, యాక్చువల్గా టీడీపీ నుంచి ఆయన బీఆర్ఎస్లోకి వచ్చిన విషయం కూడా మనకు తెలిసింది. మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ తన ఎంపీ అభ్యర్థుల లిస్టుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిగా అనౌన్స్ చేసిన పేరు వంశీచంద్ రెడ్డి. మహబూబ్ నగర్ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. బీజేపీ నుంచి డీకే అరుణ, బీజేపీ ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు డీకే అరుణ. బీజేపీ ఎంపీ అభ్యర్థిగా మహబూబ్ నగర్ నుంచి వారు పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి మన్నే శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి సీనియర్ నాయకులు పోటీ చేస్తున్నారు. బీజేపీ నుంచి పి భరత్ పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆయన బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన బీఎస్పీ నుంచి కేసీఆర్ గారు కలిసి బీఆర్ఎస్ కండువా కప్పుకున్నారు. నాగర్ కర్నూలు నుంచి ఎస్సీ నియోజకవర్గం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక నల్గొండ నియోజకవర్గం నుంచి రఘువీర్ రెడ్డి, జానారెడ్డి కుమారుడైన రఘువీర్ రెడ్డి ఆయన పోటీ చేస్తున్నారు నల్గొండ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి. సైదిరెడ్డి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. సైదిరెడ్డి బీఆర్ఎస్ నాయకులు, ఆయన ఇటీవల భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు. సైదిరెడ్డి ఎంపీ అభ్యర్థిగా బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక భువనగిరి పార్లమెంట్ స్థానం నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. బీజేపీ నుంచి బూర నర్సయ్య గౌడ్ పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి క్యామ మల్లేష్ పోటీ చేస్తున్నారు. వరంగల్ నుంచి కడియం కావ్య, యాక్చువల్గా కడియం శ్రీహరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయన ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కడియం కావ్యకి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చింది. అయినప్పటికీ కూడా గెలిచే పార్టీలో మేము పోటీ చేస్తాం తప్ప ఓడిపోయే పార్టీలో కాదంటూ ఒక లెటర్ రాసి మరి కడియం శ్రీహరి, కడియం కావ్య ఇద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కడియం కావ్యకి ఇక్కడ కాంగ్రెస్ మళ్ళీ టికెట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. వరంగల్లో బీజేపీ అభ్యర్థిగా ఆరూరి రమేష్, బీఆర్ఎస్ అభ్యర్థిగా సుధీర్ పోటీ చేస్తున్నారు. మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్, ఎస్టీ నియోజకవర్గం మహబూబాబాద్, కాంగ్రెస్ పార్టీ నుంచి బలరాం నాయక్ పోటీ చేస్తున్నారు. సీతారాం నాయక్ బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. మాలోతు కవిత బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక ఖమ్మం నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు. నామినేషన్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయిపోయింది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ ఇంకా కొన్ని స్థానాలు ప్రకటించని పరిస్థితి కనిపిస్తోంది. తాండ్ర వినోద్రావు బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు పోటీ చేస్తున్నారు ఖమ్మం నియోజకవర్గం నుంచి. సో ఓవరాల్గా 17 లోక్సభ స్థానాలకు సంబంధించి వీళ్ళు ఆయా పార్టీల నుంచి పోటీ చేసే ప్రధానమైనటువంటి అభ్యర్థులు. ఈ 17 స్థానాల్లో 3 స్థానాలు ఇంకా కాంగ్రెస్ పార్టీ ప్రకటించలేదు. ఒకటి ఖమ్మం, ఇంకొకటి కరీంనగర్, మూడోది హైదరాబాద్. ఈ 3 పార్లమెంట్ స్థానాల్లో ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. అయితే పార్టీ పరంగా మేము చేసినటువంటి ఈ సర్వేలో వచ్చినటువంటి ఫలితాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఏ పార్టీకి అక్కడ గెలుపు అవకాశాలని, ప్రజలు ఏ అభ్యర్థి వైపు ఎక్కువగా ఉన్నారో ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
ఆదిలాబాద్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతుంది. ఆత్రం సుగుణకి అక్కడ విజయ అవకాశాలు ఉన్నాయి. ఇక పెద్దపల్లి నియోజకవర్గం నుంచి గడ్డం వంశీ, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ ఎవరైతే ఉన్నారో వారి కుమారుడు గడ్డం వంశీ, ఆయనకి గెలుపు అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లిలో గెలవబోతుంది. ఇక కరీంనగర్ నుంచి బండి సంజయ్ ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. బీజేపీ నుంచి మళ్ళీ పోటీ చేస్తున్నారు బండి సంజయ్. మళ్ళీ ఒకసారి గెలిచే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. బీజేపీ నుంచి బండి సంజయ్ గెలవబోతున్నారు కరీంనగర్ స్థానం నుంచి. ఇక నిజామాబాద్ నుంచి మళ్ళీ బీజేపీ గెలవబోతుంది. ధర్మపురి అరవింద్ అక్కడ ఎంపీగా ఉన్నారు, సిట్టింగ్ ఎంపీగా మళ్ళీ ఆయన పోటీ చేస్తున్నారు. మళ్ళీ ఆయనకే విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బీజేపీ గెలుస్తుంది నిజామాబాద్లో. ఇక జహీరాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి సురేష్ షెట్కార్ కాంగ్రెస్, సురేష్ షెట్కార్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన గెలిచే అవకాశం కనిపిస్తుంది. జహీరాబాద్ నుంచి కాంగ్రెస్ గెలవబోతుంది. ఇక మెదక్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి గెలవబోతున్నారు వెంకట్రామరెడ్డి. ఆయన మాజీ ఐఏఎస్, ఇటు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు, ఎంపీగా ప్రస్తుతం పోటీ చేస్తున్నారు. వెంకట్రామరెడ్డి గెలిచే అవకాశాలు బీఆర్ఎస్కి చాలా స్పష్టంగా కనిపిస్తోంది మెదక్ పార్లమెంట్ స్థానంలో. ఇక మల్కాజ్గిరిలో పరిస్థితి ఏంటంటే సీనియర్ నాయకులు ఈటల రాజేందర్ గెలిచే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనం టీవీ చేసినటువంటి సర్వేలో బీజేపీ అభ్యర్థిగా ఉన్న ఈటల రాజేందర్ గెలవబోతున్నారు మల్కాజ్గిరి నుంచి. ఎవరైతే అసెంబ్లీలో ఓడిపోయారో వాళ్ళు మల్కాజ్గిరిలో పోటీ చేసి ఎంపీ స్థానానికి పోటీ చేసినప్పుడు గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా గతంలో కూడా కనిపించినాయి. అదే సెంటిమెంట్ ఇక్కడ వర్కౌట్ అయినట్టు కనిపిస్తుంది. ఒకసారి కొడంగల్ నుంచి రేవంత్ రెడ్డి గారు అక్కడ పోటీ చేసి ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరిలోనే పోటీ చేశారు, గెలిచారు. ఆ తర్వాత అంబర్పేటలో కిషన్ రెడ్డి గారు ఓడిపోతే సికింద్రాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఇక్కడ కూడా ఈటల రాజేందర్ అందరూ సీనియర్ నాయకులే. ఇక్కడ కూడా ఈటల రాజేందర్ ఆయన హుజూరాబాద్లో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరిలో పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఈయన కూడా విజయ అవకాశాలు ఉన్నట్టుగా మనం టీవీ చేసిన సర్వేలో చాలా స్పష్టంగా అర్థమైంది. గతంలో చూసాం మల్కాజ్గిరి సెగ్మెంట్లో ప్రధాని మోదీ గారు వచ్చి అక్కడ ర్యాలీ చేసిన పరిస్థితి ఉంది. సో బీజేపీకి కొంత సానుకూల వాతావరణం ఉంది. ఈటల రాజేందర్కి కొంత సీనియర్ నాయకుడు కాబట్టి ఆయన పట్ల ప్రజలు కొంత సానుకూలంగా ఉన్నట్టుగా మాకు అర్థమైంది. సో ఈటల రాజేందర్ గెలిచే అవకాశం స్పష్టంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక సికింద్రాబాద్ నుంచి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి ఉన్నారు, కేంద్ర మంత్రి, ఆయన మళ్ళీ పోటీ చేస్తున్నారు. అక్కడ కిషన్ రెడ్డి గెలిచే అవకాశం 100కి 100% ఉన్నట్టుగా మనం టీవీ సర్వేలో తేలింది. ఇక హైదరాబాద్ స్థానం నుంచి ఎంఐఎం అభ్యర్థిగా ఉన్న అసదుద్దీన్ ఓవైసీకే విజయ అవకాశాలు ఉన్నట్టుగా చాలా స్పష్టమైన సమాచారం కనిపిస్తుంది. మాధవీలత బీజేపీ క్యాండిడేట్, ఆమె ఉధృతంగా ప్రచారం చేస్తుంది. గట్టి పోటీ ఇస్తున్నప్పటికీ కూడా కొద్దిపాటి ఎడ్జ్లో అసదుద్దీన్ ఓవైసీ గెలుపొందే అవకాశం మనం టీవీ సర్వేలో తేలింది. యాక్చువల్గా బీజేపీ క్యాండిడేట్గా ఎప్పుడైతే మాధవీలత పేరు ప్రకటించారో ఆమె ఎప్పుడైతే ఉధృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. సో మొన్న జరిగిన శోభాయాత్రలో కూడా ఆమె ప్రచారానికి మంచి స్పందన లభించింది. ఓల్డ్ సిటీలో ముఖ్యంగా శోభాయాత్ర సందర్భంగా ఆమె పలికినటువంటి హావభావాలు కావచ్చు, వీటన్నిటికీ మంచి స్పందన బీజేపీ శ్రేణుల నుంచి కనిపించింది. దాంతోపాటు ఆప్కి అదాలత్ ఎపిసోడ్ ఏదైతే ఉందో దానికి ఆమె పార్టిసిపేట్ చేసిన విధానం కావచ్చు, అక్కడ చేసినటువంటి ప్రసంగానికి సంబంధించి ప్రధాని మోదీ కూడా అప్రిషియేట్ చేసిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా అసదుద్దీన్ ఓవైసీకి అక్కడ ఎడ్జ్ కనిపించింది. ఈసారి అక్కడ గెలవబోయేది మళ్ళీ అసదుద్దీన్ ఓవైసీ అని తెలుస్తోంది. ఇక మరికొన్ని అభ్యర్థులకు సంబంధించి చూద్దాం.
Chevella Ranjith Reddy గెలవబోతున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. మహబూబ్ నగర్ వంశీచంద్ రెడ్డి గెలవబోతున్నారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి. నాగర్ కర్నూల్ మల్లు రవి గెలవబోతున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. నల్గొండ నుంచి రఘువీర్ రెడ్డి గెలవబోతున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. భువనగిరిలో బూర నర్సయ్య గౌడ్ మళ్ళీ ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలిచే అవకాశం కనిపిస్తోంది. వరంగల్ నుంచి కడియం కావ్య కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నారు. మహబూబాబాద్ బలరాం నాయక్ గెలవబోతున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. సో ఖమ్మం ఇంకా పేరు ప్రకటించలేదు కాంగ్రెస్ పార్టీ నుంచి. అయినప్పటికీ కూడా ఎవరిని నిలబెట్టినా సరే కాంగ్రెస్ పార్టీయే అక్కడ గెలవబోతుంది. ఎందుకంటే ఖమ్మంలో 10 అసెంబ్లీ స్థానాలుంటే మొత్తం 9 గెలిచింది. ఒక్క భద్రాచలం మాత్రం బీఆర్ఎస్ గెలిచింది. ఆ భద్రాచలం ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా అక్కడ ఎవరు నిలబెట్టినా సరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉందని మనం టీవీ సర్వేలో తేలింది. సో ఓవరాల్గా ఈ 17 స్థానాల్లో చూసుకుంటే కనుక 5 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశం ఉంది. 4 స్థానాల్లో గతంలో 2019లో భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటే ఇప్పుడు ఒకటి పెరిగి 5 స్థానాలు గెలుచుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. దాదాపు ఎంఐఎం ఒక స్థానంలో గెలుస్తుంది, బీఆర్ఎస్ ఒక స్థానంలో గెలుస్తోంది. గతంలో 2019లో 9 స్థానాలు ఉన్నటువంటి బీఆర్ఎస్ ఈసారి పూర్తిగా ఒక్క స్థానానికి పడిపోయింది. కేవలం మెదక్ స్థానం మాత్రమే గెలిచే అవకాశం ఉంది. మెదక్ కొంత బీఆర్ఎస్ పట్టినటువంటి జిల్లా కాబట్టి అక్కడ కేసీఆర్ నియోజకవర్గం ఉంది, తర్వాత హరీష్ రావు నియోజకవర్గం ఉంది. సో డెఫినెట్గా అది కొంచెం కలిసి వచ్చే అంశం కాబట్టి బీఆర్ఎస్కి మెదక్ స్థానం ఒకటే గెలిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మిగతా 10 స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. రెండంకెల నెంబరు సాధిస్తోంది కాంగ్రెస్ పార్టీ. 10 స్థానాల్లో గెలుచుకోబోతుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండంకెల ఎంపీ స్థానాలు మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ గెలుచుకోబోతుంది. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి, కాంగ్రెస్ వేవ్ రాష్ట్రం ఉంది కాబట్టి డెఫినెట్గా 10 స్థానాల్లో గెలిచే అవకాశం కనిపిస్తుంది. 10 కాంగ్రెస్, 5 బీజేపీ, 1 ఎంఐఎం, 1 బీఆర్ఎస్, మొత్తం 17 స్థానాలు ఈ విధంగా మనం టీవీ ఫలితాలను బట్టి తెలుస్తుంది. చూద్దాం, ఇంకా మే 13 ఎంతో సమయం లేదు. మే 13న పోలింగ్ జరుగుతుంది, జూన్ 4న ఫలితాలు ఉండబోతున్నాయి. సో మనం టీవీ సర్వేకి సంబంధించిన రిపోర్టు ఎంతవరకు వాస్తవానికి దగ్గరగా ఉందో లేదో తెలుస్తుంది. Thank you very much.